Hello everyone, welcome to Destiny Communications channel news analysis. మీరు తమ్నైల్ చూసే ఉంటారు కదా. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఈ స్టాంపేడ్ వెనకాల ఉన్న అసలు కారణం ఏంటి అనేది మనం చాలా జాగ్రత్తగా అనాలిసిస్ చేయాలనుకుంటున్నాం. దానికన్నా ముందు నేను మీకు కొన్ని వీడియోలు చూపిస్తాను. ఆ వీడియోలు గుర్తుపెట్టుకోండి, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం.
போச்சு போச்சு போச்சு, எல்லாம் உள்ள ஓடி வந்துட்டாங்க. அங்கிட்டு வந்துட்டாங்க. இவ்வளவு நேரம் நின்னாங்க, அவ்வளவுதான் முடிஞ்சு.
సో ఇది విజయ్ గారు ఇది మనం ఫస్ట్లో చూసాం కదా, ఆ ఫస్ట్లో చూసిన ఇన్సిడెంట్ తర్వాత జరిగిన ఈ మూడింటిని మనం గమనించినట్లయితే అసలు దీనికి అంతటికీ కారణం ఎవరు అని అందరూ మాట్లాడుకుంటున్నారు. అసలు ఏం జరిగింది అని అంటే, ఇరవై ఏడో తారీఖు బుధవారం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ రోజున కరూరులో ఒక భయానక ఘటన జరిగింది. విజయ్ రాజకీయ సభలో ఈ యొక్క సంఘటన జరిగిందనమాట. అక్కడికి వచ్చిన జనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ ఒక తొక్కి తొక్కిసలాట జరిగి నలభై మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ నలభై మందిలో మహిళలు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, ఇంకా చాలామంది గాయపడ్డ గాయపడ్డారు. సో ఒకవైపు TVK పార్టీ నిర్వాహకుల ప్లానింగ్ లోపం, రెండో వైపు డిఎంకే ప్రభుత్వం యొక్క అధికారిక నిర్లక్ష్యం. ఈ ఇద్దరు సమానంగా దీనికి బాధ్యత వహించాలి అనడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ఏంటో మనం ఈ వీడియోలో స్పష్టంగా చూసే ప్రయత్నం చేద్దాం. మొదటగా విజయ్ గారు, విజయ్ గారి పార్టీ ద్వారా జరిగిన తప్పిదాలు ఏంటో మనం గమనిద్దాం. చాలామంది ఏమంటున్నారు అని అంటే, ఇప్పుడు విజయ్ గారు ఉన్నారు కదా, విజయ్ గారు he became much concern about himself, his party, his position. ఆ పార్టీలో ఉన్న ఏవైతే ఉన్నాయో అది దాని మీదే ఆయన తన గమనాన్ని పెట్టుకున్నారు అని చెప్పేసి అందరూ చెప్తున్నారు. సో దానికోసం ఏదైనా చేస్తారు. విజయ్స్ అబ్సెషన్ విత్ ఆప్టిక్స్ అని కొంతమంది ఆ వక్తలు అంటున్నారు అన్నమాట. ఎందుకు అంటున్నారు అని అంటే, సి ఆయన కొత్తగా పార్టీ ప్రారంభించాడు. సో ఆ పార్టీ ఉనికి కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆ ప్రయత్నాల్లో భాగంగా ఆయన తన ఉనికిని చాటుకోవడానికి, ప్రజలను మెప్పును పొందడానికి చాలా ట్రై చేస్తున్నాడు. ఆయనకు కావాల్సింది ఏంటి అని అంటే ఇప్పుడు ప్రజల్ని ఆకర్షించుకోవడం, ప్రజల్ని మెప్పే ముఖ్యం. సో అదే ఈ నిర్లక్ష్యానికి కారణం అని అంటున్నారు. ఎందుకు అని అంటే, ఇప్పుడు వాళ్ళ పర్మిషన్ తీసుకుందే పదివేల మందికి, కానీ అక్కడికి వచ్చింది ముప్పై వేల మంది. సో ముప్పై వేల మందికి వాళ్ళు విజయ్ తరపున ఏమన్నా చేశారు అని అంటే వాళ్ళు ఏమి ఏర్పాట్లు చేయలేదు. వాళ్ళు రావడమే లేటుగా వచ్చారు. ఎంత లేటుగా వచ్చారు అంటే ఏడు గంటలు లేటుగా వచ్చారు. ఏడు గంటలు లేటుగా వస్తున్నప్పుడు కనీసం ఇన్ఫామ్ చేయాలి కదా. పోనీ ఇన్ఫామ్ చేయకపోతే అక్కడ వాళ్ళకి నీళ్ళు ఆరు గంటలు వెయిట్ చేస్తున్న వాళ్ళు, మనం ఇందాక ఫస్ట్ వీడియో చూసాం కదా, ఆ ఫస్ట్ వీడియోలో జనాలు బ్యారికేడ్లు వేసి ఉన్నాయి, చాలా నిల్చొని ఉన్నారు. విజయ్ వస్తున్నాడని తెలియగానే పక్కన పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయారు. అది ఏ టైంకి జరిగిందో తెలియదు, బట్ ఆ వీడియో చూస్తే మనకేమర్థమవుతుందంటే చూడాలి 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 అని విజయ్ కోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు అన్న విషయం మనకు అర్థమవుతుంది. ఏడు గంటలు లేట్ అయితే వాళ్ళకి నీళ్ళు, తిండి ఇంకా ఎక్కడి, సరే ఇంకో గంటలో వస్తాడేమో, ఇంకో అరగంటలో వస్తాడేమో, వే చూసి చూసి వెళ్ళిపోదాం చూసి వెళ్ళిపోదాం అని అనుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో మనకు తెలియదు. సో బేసిక్ థింగ్స్ని, అక్కడ నీళ్ళు లేవు, అక్కడ మెడికల్ సదుపాయం లేదు, అక్కడ ఎమర్జెన్సీ రూట్స్ని కూడా ఏర్పాటు చేయలేకపోయారు. అది these are the failures from Vijay side అని చెప్పేసి అందరూ అంటున్నారు అనమాట. అండ్ ఇంకో విషయం కూడా ఏంటి అని అంటే, రీసెంట్గా దీనికన్నా ముందు జరిగిన ఈవెంట్లని దృష్టిలో పెట్టుకొని మద్రాస్ హైకోర్టు విజయ్ని ముందే హెచ్చరి హెచ్చరించింది. ఏమని అని అంటే, నాయకుడిగా మీరు మీ యొక్క ఫ్యాన్స్ని కంట్రోల్ చేయాలి అని హెచ్చరించింది. కానీ ఆ జాగ్రత్త ఇక్కడ తీసుకోలేదు. సో ఇది విజయ్ గారి విజయ్ గారి పార్టీ TVK పార్టీ ఏదైతే ఉందో, సో ఈ కారణానికి వీళ్ళు ఈ రీతిగా బాధ్యులు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. సరే, మరి గవర్నమెంట్ ఏం చేస్తుంది? గవర్నమెంట్ కూడా బాధ్యత తీసుకోవాలి కదా. అంటే ఈ స్టాంప్ ప్యాడ్లో డిఎం డిఎంకేస్ కాంప్లిసిటీ కనబడుతుంది. ఆ డిఎంకేస్ కాంప్లిసిటీ కనబడుతుంది అని ఎందుకు అంటున్నాను అంటే, సి అక్కడ విజయ్ గారు ముందే నేను వస్తున్నాను, నా కోసం ఏర్పాట్లు చేయమని చెప్పేసి పదివేల మంది వస్తాను అని చెప్పేసి గవర్నమెంట్కి రిక్విజేషన్ లెటర్ పెట్టడం, దానికి యాక్సెప్ట్ చేయడం, దానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తామని చెప్పడం, అన్ని పర్మిషన్స్ ఇచ్చేసారు. ఇప్పుడు అక్కడ పదివేల మంది పడతారా అంటే అక్కడ పదివేల మంది పట్టరు, ఐదు వేల మంది సరిపోయే ప్లేస్ అని చెప్తున్నారు. అండ్ అక్కడ ప్రదేశంలో ఏర్పాట్లు ఏమైనా చేశారంటే ఏర్పాట్లు చేయాలి. కొన్ని పోలీసు వారిని ఎంతమందిని పెట్టారు అని అంటే గవర్నమెంట్ ఏమో ఐదు వందల పోలీసులు అక్కడ ఉన్నారని చెప్తున్నా, వాస్తవానికి వంద మంది కంటే తక్కువ మంది పోలీసులు ఉన్నారు అని చెప్పేసి చెప్తున్నారు. అండ్ అక్కడ ట్రాఫిక్ మేనేజ్మెంట్ లేదు, అంబులెన్స్లు వచ్చినప్పుడు చిక్కుకుపోయి అక్కడ లేట్ అయిపోయిన సందర్భాలు కూడా క్లియర్గా కనబడుతుంది చాలా వీడియోల్లో. మరి ఇప్పుడు అంతకుముందు తిరుచి వ్యాలీలో అక్కడ సారీ తిరుచి ర్యాలీలో కొన్ని కొన్ని తప్పుదలు జరిగాయి కదా, దాని నుంచి పోలీసులు నే నేర్చుకొని తగిన ఏర్పాట్లు చేయాలి కదా. మరి ఇది కేవలం అస అసమర్థత లేకపోతే ఉద్దేశపూర్వకంగా ఇది చేశారా? ఇది గవర్నమెంట్ ఒత్తిడిని బట్టి పోలీసులు చేయలేకపోయారా? లేదా కక్షపూరితంగా టీవీకేని కానీ విజయ్ గారిని కానీ తొక్కేయాలని గవర్నమెంట్ ఏమన్నా నిర్లక్ష్యంగా వ్యవహరించిందా అని అంటే ఖచ్చితంగా నిర్వహ నిర్వహించిందే అన్నట్టుగా ఉంది వీళ్ళ యొక్క కార్యాలన్నీ. సరే, ఒకసారి మనం ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నాము అని అంటే, ఈ వీడియోలు ఇవన్నీ చూసిన తర్వాత ఎక్కడైతే జనాలు ఎక్కువగా గుమ్ము కూడతారో అక్కడ ప్రభుత్వ బాధ్యత ఒక పక్కన, ఎవరైతే ఇప్పుడు హీరో హీరో వర్షిప్ చాలా ఎక్కువైపోయింది. అది పొలిటికల్గా కావచ్చు, లేకపోతే నిజంగానే సినిమా హీరోస్ అవ్వచ్చు, లేకపోతే క్రికెటర్స్ అవ్వచ్చు, ఇది చాలా పెరిగిపోయింది అనేది మనం గమనించాల్సిన విషయం. ఎందుకు ఎందుకు అంటున్నాను అని అంటే, సి ఇందాక చెప్పినట్టుగా చాలా ఇన్సిడెంట్స్ అన్నీ కూడా పేపర్ మీద చాలా బాగుంటాయి, కానీ ప్రాక్టీస్లోకి వచ్చేపాటికి అన్నీ ఏదో మ మమ అన్నట్టు అయిపోయింది, తూతు మంత్రంలాగా అవగొట్టేసి చేతులు దులుపుకొని వెళ్ళిపోతున్నారు. ఎందుకు అంటున్నానంటే, సి రీసెంట్గా ఆంధ్రాలో అయితే పుష్ప టూ మూవీ థియేటర్ల దగ్గర జరిగిన ఇన్సిడెంట్, తర్వాత ఐపీఎల్ గెలిచినప్పుడు బెంగళూరులో జరిగిన ఇన్సిడెంట్, లేదా రీ ఇంకా రీసెంట్గా అనంటే మన ఏదో టెంపుల్ దగ్గర జరిగిన తొక్కిసలాట, ఇంకా లాస్ట్ ఎప్పుడైనా పాతవి చూసుకోవాలంటే ఆంధ్రాలో గమనించుకోవాలి అని అంటే ఇప్పుడు టూ థౌజండ్ సిక్స్టీన్లో లేదా టూ థౌజండ్ నైన్టీన్లో పుష్కరాలు, ఆ తర్వాత నిమజ్జనాల టైంలో ఇవన్నీ కూడా ఏం చూపిస్తున్నాయి అంటే నిర్వాహకుల నిర్లక్ష్యం నిరపరాధుల యొక్క మరణాలకు దారితీస్తున్నాయి అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. మరి ఇక్కడ ఏం జరిగింది అని అంటే, ఇక్కడ పేపర్ మీద అన్నీ చాలా బాగున్నాయి, పోలీసులు వంద మందిని డిప్లాయ్ వంద మంది సారీ ఐదు వందల మంది అని చెప్పేసి అక్కడ వంద మంది కూడా లేరు. మరి ఈ ఎందుకు ఇలాంటి పరిస్థితులు, ఎస్పెషల్లీ ఈ హీరో వర్షిప్ చేసే సంస్కృతి ఎందుకు పెరిగిపోయిందో మనందరికీ తెలుసు. అయితే నేనేమంటున్నానంటే సెలబ్రిటీ సెలబ్రిటీల కోసం చిన్న పిల్లల్ని రిస్క్లో పెట్టడం, లేదా చిన్న పిల్లల తల్లిదండ్రులు రిస్క్లో పెట్టడం, రిస్క్ తీసుకోవడం అనేది ఖచ్చితంగా తల్లిదండ్రుల బాధ్యత. లేదా ఎందుకు అని అంటున్నానంటే, సి మొన్న ఐపీఎల్ మొన్న అంటే రీసె రీసెంట్గా జరిగిన I P L world cup winning parade అప్పుడు జరిగిన స్టాంపేడ్లో యంగ్స్టర్స్ వాళ్ళ భవిష్యత్తు చాలా ఉంది, అలాంటి వాళ్ళు చనిపోయారు. ఇప్పుడు నేను ఇందాక ఒక వీడియోలో ఒక చిన్నారిని ఆ బిల్డింగ్ పైకి ఎక్కిస్తున్నారు, ఆ తర్వాత అక్కడ ఒక దాన్ని ఏమంటారు తాటేకల పందిరి ఉంటే ఆ తాటేకల పందిరిలో నుంచి బయటికి తీస్తున్నారు. ఎంత అస్తవ్యస్తంగా, ఎంత దారుణమైన పరిస్థితి అది. సో ఒక హీరోని చూడడానికి టీవీలో చూస్తాం, లేకపోతే ఇప్పుడు కావచ్చు కా కావచ్చులే, ఇప్పుడు కాదులే, తర్వాత అయినా చూడొచ్చు, ఎందుకు రిస్క్ అనేది ఎందుకు తల్లిదండ్రులు ఆలోచించట్లేదు అనేది మనం మనం ప్రశ్నించుకోవాలి. అండ్ రాజకీయ పార్టీలు ఈ సామాన్య ప్రజల్ని పణంగా పెట్టి వాళ్ళ వాళ్ళ ఉనికి కోసం, అది విజయ్ గారు కావచ్చు, డిఎంకే కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ రాజకీయ ప్రయోజనాల కోసం సామాన్యుని యొక్క ప ఏమి అభం శుభం తెలియని చిన్నపిల్లలు తల్లిదండ్రుల్ని, సామాన్య ప్రజల్ని వాళ్ళ ఉపయోగం కోసం ఇలా చేయడం మాత్రం ఎంత మాత్రం మంచిది కాదు. అండ్ ప్రభుత్వం ఖచ్చితంగా అకౌంటబిలిటీలో విఫలమైంది అన్న విషయం ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. అయితే మనసులు గె గెలుచుకోవడం కోసం ప్రజల ప్రాణం త్యాగం చేయించుకునే రాజకీయాలు మనకు అవసరమా? అది హత్య కాదా? అది నాయకత్వమా? ఎలా అవుతుంది మీరు చెప్పండి. సో దీని అంతటికీ కారణం మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. There is a mistake from Vijay side, there is mistake from Stalin side, there is mistake from the participants side. ఇది ఖచ్చితంగా ముమ్మాటికి అందరి తప్పు. సో మనం జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది ఇలాంటి పరిస్థితుల్లో అనేది మీరు కామెంట్ రూపంలో కింద మెన్షన్ చేయండి. It's good, చూడాలనుకోవడంలో తప్పులేదు, కానీ ప్రాణాలని పణంగా పెట్టి చూ చూసే పరిస్థితులు ఏంటి? సో ఈ వీడియోస్ అన్నీ కూడా మళ్ళా మీకు చూపిస్తున్నాను. I want to show this video.
ஆ, போச்சு போச்சு போச்சு, என்னாச்சு? எல்லாம் உள்ள ஓடி வந்துட்டாங்க. அங்கிட்டு வந்துட்டாங்க. இவ்வளவு நேரம் நின்னாங்க, அவ்வளவுதான் முடிஞ்சு.
జాగ్రత్తగా ఉండాలి. మా ఛానల్ని తప్పకుండా ఎంకరేజ్ చేయండి. మేము ఇలాంటి వార్తలతో మీ ముందుకు వస్తాం. మనం సమాజాన్ని ఆలోచింపచేద్దాం, కొంచెమైనా మార్పుని తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. సో అవగాహన పెంచుకుందాం. Signing off, Caleb Levi, Destiny Communications.